Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో 8వ న్యాయాధిపతి గురించి తెలుసుకుందాము. అసలు న్యాయాధిపతులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది క్లియర్గా తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు ఆల్రెడీ ఎంతమంది న్యాయాధిపతులు ఉన్నారు అనే దాని మీద రిఫరెన్స్తో కూడిన వీడియో అయితే చేయడం జరిగింది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, చూడండి. ఇక 7వ న్యాయాధిపతి అయిన తోలా చనిపోయిన తర్వాత గిలాదు దేశస్థుడైన యాయీరు నియమించబడ్డాడు. 22 సంవత్సరాలు పరిపాలించాడు. యాయీరు వివాహం చేసుకున్నాడు. యాయీరుకి 30 మంది కుమారులు ఉన్నారు. యాయీరు తన కుమారులకు 30 గాడిదలు కొనిచ్చాడు. 30 మంది కుమారులు గాడిదలను ఎక్కి తిరిగేవాళ్ళనమాట. యాయీరు తన 30 మంది కుమారులకి 30 ఊర్లు వాళ్ళకిచ్చాడు. ఆ ఊర్లన్నిటి పేరు యాయీరు. అవి గిలాదు దేశంలో ఉన్నాయి. యాయీరు ఇశ్రాయేలీయులను 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండి పరిపాలించి మరణించాడు. యాయీరును కామోనులో పాతిపెట్టారు. అంటే 8వ న్యాయాధిపతి అయిన యాయీరు గురించి కూడా తక్కువగానే కనిపిస్తుంది. యాయీరు కుమారులకు గాడిదలు ఇచ్చి అప్రయోజకులుగా చేశాడు. అంటే తాను యాయీరు తన కుమారులను దేవుని మార్గంలో నడిపించలేదు అని మనకు అర్థమవుతుంది. యాయీరు ధనవంతుడు కాబట్టి కుమారులు అడిగినవి ఇచ్చాడు. కానీ దేవుని కోసం ఏం చేయకుండానే మరణించాడు. యాయీరు చనిపోయిన తర్వాత ఇశ్రాయేలీలు యెహోవా సన్నిధిని విడిచి దేవునికి విరోధమైన క్రియలు అంటే అన్యుల దేవతలైన బయలు, అష్టారోతు అనే సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిస్తీయుల దేవతలను ఆరాధిస్తూ పూజిస్తూ వాళ్ళ సాంప్రదాయాలను పాటిస్తూ వచ్చారు. మోషే ధర్మశాస్త్ర గ్రంథం ప్రకారం దేవుని 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని ఆజ్ఞాపించాడు. కానీ ఇశ్రాయేలీలు యెహోవా ఆజ్ఞ అతిక్రమించారు. యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీల మీద ఉండెను. దేవుడు ఇశ్రాయేలీలను ఫిలిస్తీయుల చేతికి ఇంకా అమ్మోనీయుల చేతికి అప్పగించాడు. 18 సంవత్సరాలు అంటే 18 ఇయర్స్ బానిసత్వంలో ఉన్నారు. ఎలా అంటే వాళ్ళు మొదటి సంవత్సరం మొదలుకొని ఇశ్రాయేలీలను అనగా యోర్దాను అవతల ఉన్న గిలాదు దేశంలో ఉన్న ఇశ్రాయేలీల వరకు 18 సంవత్సరాలు ఫిలిస్తీన్లు అమ్మోనీయులు చిత్తకొట్టి అణిచివేశారు. అంతేకాకుండా అమ్మోనీయులు యూదా దేశస్థులతో, బెన్యామీనీయులతో, ఎఫ్రాయిమీయులతో యుద్ధం చేయడానికి యోర్దానును దాటిరి గనుక ఇశ్రాయేలీలకు మిక్కిలి శ్రమ కలిగింది. అప్పుడు ఇశ్రాయేలీలు దేవుని తట్టు తిరిగి, దేవా, మేము నీ సన్నిధిలో పాపం చేశాము, మా దేవుడైన యెహోవాను విడిచి బయలును పూజించాము అని తప్పు ఒప్పుకొని దేవుణ్ణి వేడుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు, మొరపెడుతున్నారు. అప్పుడు యెహోవా వాళ్ళతో, ఐగుప్తీయుల చేతిలో నుండి, అమోరీయుల చేతిలో నుండి, ఫిలిస్తీయుల చేతిలో నుండి కాక సీదోనీయుల చేతిలో నుండి, అమాలేకీయుల చేతిలో నుండి, మాయోనీయుల చేతిలో నుండి మిమ్మల్ని, వారి చేతిలో నుండి మిమ్మల్ని రక్షించాను కదా, కంటికి రెప్పలా కాపాడాను కదా. అయితే మీరు నన్ను విడిచి అన్యదేవతలను పూజించారు, వాటి సాంప్రదాయాలను ఆచరించారు కనుక నేను ఇక మిమ్మల్ని రక్షించను, పోయి మీరు ఆరాధించే పూజించే అన్యుల దేవతలకు మొరపెట్టండి, అంటే ప్రార్థించండి. మీ కష్టకాలంలో, అంటే మీరు బాధపడే సమయంలో, శ్రమకాలంలో అవి మిమ్మల్ని రక్షిస్తాయేమో అని ఇశ్రాయేలీలతో చెప్తాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.